పార్టీలో ఏదైనా పదవి?
టీఆర్ఎస్లో మొత్తం స్టేట్ ఇన్ఛార్జ్గా తిరుగుతున్నాను. మొత్తం అన్ని జిల్లాలు వైశ్యులది ప్రాతిపల్యం ఉన్న జిల్లాలు మొత్తం ప్లాన్ చేస్తున్నాను. మొన్న వేములవాడకు పోయినా, జగిత్యాల పోయినా, మన పెద్దపల్లి రాష్ట్ర అధ్యక్షుడు.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు.
మన గజ్వేల్లో కూడా 5,000 మందికి ఆశీర్వాద సభ పెట్టించిన గజ్వేల్లో సీఎం గారి constituency.
International Arya Vysya.
International Vysya federation.
Vysya federation రాష్ట్ర అధ్యక్షుడు.
Vysya అదే.
Vysya federation రాష్ట్ర అధ్యక్షుడు
మీ పేరు?
ముట్కూరు శ్రీనివాస్.
గద్దె వెంకన్న.
గందే.
వెంకటేశ్వర.
మధుకర్
అరే ఇంకా రెండు చైర్స్.
దాదాపు 31 జిల్లాలలో 20 నుంచి 25 లక్షల మంది ఆర్యవైశ్యులు ఉన్నారు. ఆ ఆర్యవైశ్యులు మేజర్ పార్టు ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు. టీఆర్ఎస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తారు అంటే మొన్ననే మేనిఫెస్టోలో డిక్లేర్ చేయడం ఏంటంటే 1000 కోట్లతోటి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆర్యవైశ్యుల కోసం, రెడ్డిల కోసం చేసిండు కేసీఆర్ గారు. ముఖ్యంగా ఏంటంటే 60 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్యుల కోసం కార్పొరేషన్ అనేది ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే అప్పుడు సమైక్య పాలనలో. ఇప్పుడు కేసీఆర్ గారు ఏంటంటే సిద్దిపేట బిడ్డ కాబట్టి సిద్దిపేటలో కూడా దాదాపు 30,000 ఓటర్సు ఆ రోజు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఇవాళ హరీష్ రావు గారి వరకు కూడా టోటల్ ఆర్యవైశ్యులంతా అవుట్ రేట్గా సపోర్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇట్లా జిల్లాలన్నీ మొత్తం 31 జిల్లాలలో మేజర్ పార్టు ఇవాళ ఒక టీఆర్ఎస్ నాయకునిగా మొన్ననే నేను 10,000 మందితోటి కేటీఆర్ గారి సమక్షంలో జాయిన్ అయినా కాబట్టి టీఆర్ఎస్ పార్టీ చేసే సంక్షేమ కార్యక్రమాలలో కూడా మా దాంట్లో పేద వయసులకు కూడా అందేటట్టుగా ఉన్నాయి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అన్ని జిల్లాలలో అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఇస్తారు. ఒక 10-15 ఇల్లు మాత్రం వైశ్యులకు కూడా ఇస్తారు. కళ్యాణ లక్ష్మి పథకం కూడా 1,00,000 రూపాయలు మా దాంట్లో పేదోళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇస్తారు. రేషన్ కార్డు ఉన్నది. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఎక్కడ కానీ ఇంద్రకరణ్ రెడ్డి కూడా ఆయన నిర్మల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఇచ్చిండు, పెద్దపల్లిలో కూడా ఇచ్చిండు, వేములవాడలో కూడా ఇచ్చారు. ఇట్లా మొత్తం ఇక వైశ్యుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసిండంటే ఇవాళ మా దాంట్లో కూడా 70% గరీబోళ్ళు ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఉన్నారు. వాళ్ళ కోసం ఇవాళ గుమాస్తాగిరి చేసేటోళ్ళు వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితి ఉన్నారు. కాబట్టి కేసీఆర్ గారు ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఒక మోరల్ సపోర్ట్, అంటే సబ్సిడీ తోటి ఫండ్ ఇవ్వడం వాళ్ళకు, మళ్ళీ దాన్ని రిఫండేబుల్ 50% డిస్కౌంట్ తోటి కూడా వాళ్ళకు ఉంటుంది, సబ్సిడీ తోటి ఉంటుంది. కాబట్టి వాళ్ళ కోసం మేము చేసే ప్రయత్నం ఏంటంటే కేసీఆర్ గారు చేసేది బాగున్నది, బంగారు తెలంగాణ కోసం ఇవాళ దేశంలో నంబర్ 1 రాష్ట్రంగా 29వ రాష్ట్రంగా తీర్చి పెట్టిండంటే ఇవాళ మనందరి 4 కోట్ల తెలంగాణలో ఉన్న పబ్లిక్ అంతా ఇవాళ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇవాళ మహాకూటం అనేది ఒక మాయకూటం లెక్క చంద్రబాబు పాలనలో నడుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా మళ్ళీ చంద్రబాబు ఆధిపత్యంతో ఆయన చెప్పినోడే ముఖ్యమంత్రి కావాలన్న ఒక సిద్ధాంతంతో ముందుకొస్తుండు. ఆయన నిలబడ్డది 13 సీట్లు అయినా కానీ ఇలా చంద్రబాబు చెప్పినోడికే ముఖ్యమంత్రి వస్తుంది రేపు రాహుల్ గాంధీ ఇచ్చేటట్టు ఉన్నాడు. యూపీఏ గవర్నమెంట్కి ఆయన సపోర్ట్ చేస్తా అంటుండు. ఇక్కడ తెలంగాణలో మళ్ళీ మనకు ఆంధ్రుల పాలన మనకు వస్తుంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుకున్న తర్వాత కూడా ఎంతోమంది 1200 మంది అమరులైన రాష్ట్రాన్ని మళ్ళీ మనం నాశనం చేసుకుందామని చెప్పేసి ప్రజాకూటమిని అడుగుతున్నా, ఈ మహాకూటమిని. ఈ మహాకూటమి చేసేది ఏం లేదు, మళ్ళీ వాళ్ళు పదవుల కోసమే తప్ప 40 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళ సీట్ల కోసమే వాళ్ళకు 2 నెలలు 3 నెలలు పట్టింది. ఇవాళ పరిపాలన ఏం చేస్తారనేది మన ప్రజలు కూడా ఆలోచిస్తారు, మన ప్రజలకు కూడా హుషారు ఉన్నారు. మన తెలంగాణ లాంటి ఇంతకుముందు లెక్క అమాయకులు కాదు, మన వాళ్ళు కూడా గట్టోళ్ళు కాబట్టి ఓటు ద్వారా వాళ్ళకు కరెక్ట్గా బాణమేసి వాళ్ళను ఓడించే పరిస్థితి మాత్రం తీసుకొస్తారు. ఇక్కడ డాక్టర్ ఆనంద్ గారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలని చెప్పేసి ఇవాళ జిల్లాలు తిరుక్కుంటూ మా వైశ్య సోదరులను కూడా ఓటు అడగడానికి నేను సపోర్ట్ చేయమని చెప్పేసి కృష్ణ గారి ఇంటికి వచ్చినాను. రూపాయలు ఉన్న పెన్షన్ను 2016 చేయబోతుంటారు. నిరుద్యోగ భృతి చూసుకుంటే 11 లక్షల మంది ఇవాళ నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ కోసం 3016 రూపాయలు రేపు 11వ తారీఖు తర్వాత ఎట్టి పరిస్థితులు చేస్తా అంటుండు. కాబట్టి ఇలా సంక్షేమ పథకాలు బాగున్నాయి, తెలంగాణ ప్రజలు బాగున్నాయి. ఇలా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిందంటే 38 లక్షల మందికి 38 లక్షల ఎకరాలు ఇలా పారే విధంగా ఉంటున్నది. మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా నీళ్ళు వస్తున్నాయి, గోదావరి నీళ్ళు. ఇలా కృష్ణా వాటర్ కానీ గోదావరి వాటర్ కానీ ఇవాళ ఒక 24 అవర్స్ కరెంటు. ఇలా మా వయసులో చూసుకుంటే కూడా రైస్ మిల్లల్లో ఒక సగం నడిచేది, సగం నడవకపోయేది. చాలామంది లాస్ట్ తోటి నడిపించేది మిల్లులు కూడా. ఇవాళ 24 అవర్స్ కరెంటు కాబట్టి జనరేటర్ అవసరం లేకుండా పనిచేస్తున్నాయి. ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారికి సపోర్ట్ చేయమని చెప్పేసి అడుగుతున్నాం.
మీ పేరు చెప్తున్నారు?
మధు. మీ కెమెరాలకే లేయండి జర ఫొటోస్.